నరసింహబాబు ఇట్రా.
ఏ బాను
లైన్ మ్యాన్ వెనకకు రా.
గత వారం రోజుల నుండి సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రొటోకాల్ అంశం పైన చర్చ జరుగుతూ ఉంది. చర్చ కేకే మహేందర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ, కేటీ రామారావు గారు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ, తెలంగాణ ప్రజాప్రభుత్వంలో ప్రజలు కల్పించిన ప్రోటోకాల్ విధంగా ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలలో భాగంగా తన ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చూస్తున్న విధానాన్ని తట్టుకోలేక కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కేటీ రామారావు గారు పెంచి పోషిస్తున్న గూండాలు కావచ్చు, వాళ్ళు గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేసిరో ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ టర్మ్లో వాళ్ళకు పనులు అనేటివి చేయలేకపోతున్నారు, అంటే జీర్ణించుకోలేకపోతూ కేటీ రామారావు గారి ఫోటో ప్రభుత్వ కార్య కార్యాలయాల్లో ప్రభుత్వ కార్యక్రమాల్లో పెట్టాలి, కేకే మహేందర్ రెడ్డి గారికి పెట్టొద్దని చెప్పి వాళ్ళు చెప్తున్న విధానాన్ని మేము ఖండిస్తున్నాము. కేటీ రామారావు గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచిండు. కనీసం ఆయన ఎమ్మెల్యేగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇస్తూ తన క్యాంపు కార్యాలయంలో ఫోటో ఏర్పాటు చేసుకుంటే బాగుందని చెప్పి మా అభిప్రాయం. ఆ అభిప్రాయం మేరకే మేమందరం కలిసి క్యాంపు కార్యాలయం పోయి అక్కడ ఈ ఫోటో పెట్టాలని చెప్పి ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేద్దామన్న క్రమంలోనే ఈరోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. దీన్ని కొంతమంది బీఆర్ఎస్ గుండాలు వాళ్ళ సొంత గృహంలాగా, వాళ్ళ ఏదైతే అక్రమ సంపాదనతో కట్టించుకున్నలాగా, ఇక మొత్తం ప్రజలది కాదు, ఇది మొత్తం మా టీఆర్ఎస్ పార్టీ నాయకులదే అన్న వ్యవహారంతో ఈరోజు మాపై దాడికి పూనుకున్నారు. అయినా మేము దాడికి వెనకడుగు వేయలేదు, ఎప్పటికీ భయపడిపోము. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉన్నోళ్ళు ప్రశ్నించే తత్వం గల మేమంతా. గత పది సంవత్సరాలు మీ తప్పులను ఎక్కడికక్కడ ఎండగట్టుకుంటూ ప్రజల్లో మిమ్మల్ని నిలదీసిన సందర్భం ఉండే. కానీ ప్రొటోకాల్ అంశంలో మీరు గతంలో చేసిన విధానం ఏందో కొంచెం మన సిగ్గుండి సోయి తెచ్చుకోవాలి. శ్రీరాముల నవమి రోజు భద్రాచలం సీతారాముల కళ్యాణానికి కేటీ రామారావు గారి కొడుకు స్వయంగా పట్టు వస్త్రాలు తీసుకొని పోయిండు. ఆయన ఏ విధమైన ప్రోటోకాల్తో పోయిండు అని చెప్పి ఆ రోజు అడిగిరారా సన్యాసులారా మీరేమన్నా? అలాగే సిరిసిల్ల నియోజకవర్గంలో ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పి కేటీఆర్ గారి మేనబాబా కావచ్చు, మీ పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య కావచ్చు, అధికారిక కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు మీ నోర్లు ఎక్కడ పోయినారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలు ఇచ్చిన ప్రోటోకాల్ కేకే మహేందర్ రెడ్డి గారికి ఆయన ఓడిపోయినప్పటికీ కూడా ఆయన చేతుల మీద సంక్షేమ పథకాలు అందు అందుకోవాలని ఉత్సాహంతో ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మా గ్రామానికి రా అన్న, మీ చేతుల మీదుగా మేము తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఆయన వచ్చే ఆడ కార్యక్రమం అటెండ్ అవుతుంది. వారానికి రెండు రోజులు వచ్చి ఇక్కడనే వంట, ఇక్కడనే తింటా, మీలో ఉంటానన్నాడు కేటీఆర్. మరి ఇప్పుడు ఏడవంటుండు? ఈ నియోజకవర్గంలో ప్రజలను నడుచుకోవాలి, మరి వాళ్ళ సంక్షేమ పథకాలు అందుతున్నాయా తెలుసుకోవాలని లేదా? ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనాలని లేదా? ఎవరన్నా ఏమన్నా ఆహ్వానం పలుకుదామంటే ఈయన ఏ ఫామ్ హౌస్ ఉంటాడో తెలియదు, ఎవరింట్లో ఉంటాడో తెలియదు, ఆయన ఏ అడ్రస్లో ఉంటాడో తెలియదు. అయితే అటువంటి వ్యక్తికి ఏ విధంగా ఆహ్వానం పలుకుతారు? అధికారులైనా కావచ్చు, లేకపోతే సామాన్య ప్రజలైనా కావచ్చు. అటువంటి సందర్భం ఉండే. ఇక ఈరోజు ఈ విషయాన్ని మేము జనాన్ని చెప్పాలని మేము ప్రయత్నం చేస్తే దీన్ని ఏదో మేము కబ్జా చేస్తున్నాము, లేకపోతే మా సొంతానికి వాడుకుంటాం అన్నట్టు వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు కొద్దిగా దుందుడుకుతనంతో మా మీకు దాడి చేసే ప్రయత్నం చేశారు. దీన్ని మరొకసారి ప్రజాక్షేత్రంలో తీసుకొని పోతాం. అది క్యాంపు కార్యాలయం అనేది ప్రజల కార్యక్రమాల కోసం, సంక్షేమాలను అందరికీ అందించాలని, ప్రజలకు ఏ కష్టం వచ్చినా అక్కడికి వచ్చి చెప్పుకోవాలని చెప్పి అక్కడి నుండి ఎమ్మెల్యే గారు పరిపాలన కొనసాగించాలని ఏర్పాటు చేసింది. కాబట్టి ఏ సమస్యని అక్కడికి చెప్పుకుంటాం. కానీ కేకే మహేందర్ రెడ్డి మీద అక్కసుతోని కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకుల్లో పలుకుబడి పెరిగిపోతుంది, అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పి వాళ్ళ దోపిడీ కనుమరుగైపోయిన బాధతోని వాళ్ళు ఈరోజు మా మీద దాడికి పూనుకున్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
సొంత సొంత
భవిష్యత్తులో వాళ్ళు కూడా తగిన బుద్ధి చెప్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
ఇప్పుడు ఆ క్యాంపు కార్యాలయం ప్రభుత్వ కార్యాలయము, దాన్ని మేము కాపాడుతాము, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అని చెప్పి పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు అన్నారు. దీనిపై మీరు ఏమంటారు?
గతంలోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు క్యాంపు కార్యాలయంలో ఎటువంటి తతంగాలు చేసిరు అనేది బహిర్గతమైన అంశం. అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యకర్తల పుట్టినరోజులు కావచ్చు, విందు వేడుకలు కావచ్చు, గతంలోనే సంఘటనలు జరిగినాయి, పేపర్లో మనం చూసినాం. ఇవాళ తోటాగా మాటలు చెప్తే ఆయన మాటలు వింటే అదో నవ్విపోదురు కాక నాకేందన్నట్టు సామెత ప్రకారం అది ఉంచే పరిస్థితి వస్తుంది. ఆయన గురించి కూడా మాట్లాడు మాకు భావ్యం కాదు.
ఇంతకుముందుకు పోలీస్ స్టేషన్లో విలేకరులు కలవడానికి వెళ్ళినప్పుడు ఓ విలేకరుల సమావేశంలో తోట ఆగయ్య గారు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దొంగ అని చెప్పి సంబోధిస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఈ ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి గారిని దొంగ అనడం వాళ్ళ నైతికంగా వదిలేయాలి. రాజకీయాలు ఉన్నప్పుడు ఏవైతే చిన్న స్థాయి నుండి ఎంపీటీసీ నుండి జెడ్పీటీసీ నుండి ఎమ్మెల్యే నుండి ఎమ్మెల్సీ వరకు ఏవైనా లావాదేవీలలో ఏదైనా మాటామంతిలో తప్పకుండా జరిగే అంశమే. దాన్ని ఏదో మీరు వేలెత్తి చూపుతారు. ఇదే మాట్లాడిన మాటలు తోట ఆగారు కావచ్చు, ఆయన చేసిన దొంగతనాలు భూ కబ్జాలు మర్చిపోయిండా? ఆయన భార్య పేరు మీద రెండు ఎకరాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన దొంగతనం మర్చిపోయిండా? కార్యకర్తలకు సహకారం చేసింది మర్చిపోయిండా? ఈ విధంగా తప్పుడు రాతలు తప్పుడు ఉద్యోగాల పేరు మీద పైసలు తీసుకున్నది మర్చిపోయిండా? కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టిన దొంగ కేసులు పెట్టించింది మర్చిపోయిండా? ఇక ఈ రోజు కూడా ఈయన నీతులు మాట్లాడుతున్నారంటే అందరూ ఏమన్నా నవ్వుతారు బజార్లో ఎవరన్నా.
బర్త్డే వేడుకలు జరపడాన్ని కూడా ఆయన ఆగయ్య గారు సమర్థించిండు. దీనిపైన మీ స్పందన ఏంటి?
పార్టీ కార్యకర్తలది బర్త్డే వేడుకలు ప్రభుత్వ కార్యాలయంలో జరపరాదు. వాళ్ళ పార్టీ కా కార్యాలయంలో జరుపుకుంటే దానికి ఎవరు అభ్యంతరం కాదు. అక్కడ పార్టీ కార్యాలయంలో మమ్మల్ని పిలిచినా మేము ఆహ్వానిస్తే పోతాం. ఇప్పుడున్న వాళ్ళ పార్టీ కార్యాలయంలో మా ఊర్లకు సంబంధించిన పెళ్ళిళ్ళు జరుపుతూ మేము అటెండ్ అవుతున్నాం. అది వాళ్ళ పార్టీ అంశం. కానీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రజలది, ప్రజల కోసం ఏర్పాటు చేసింది, మీ పార్టీ కార్యకర్తల కోసం కాదు. వాళ్ళందరం ఒకటే, ఆయన అందరికీ ఎమ్మెల్యే. మేము మా అభ్యర్థి ఓడిపోయినప్పటికీ కూడా మా అభ్యర్థి కూడా ఆయన ఎమ్మెల్యేనే. కేకే మహేందర్ రెడ్డి కూడా కేటీఆర్ అనే వ్యక్తి ఎమ్మెల్యేనే. ఆయన అందరి అక్కడ వెళ్ళి పరిపాలన చేయాలి. అది మర్చిపోయి ఈరోజు నేనే అని ఇంకా ఆహారం తగ్గకుండా అది అహంకారం తగ్గకుండా ప్రవర్తించమని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు ఏం చెప్తున్నా అర్థమవుతలేదు.
సిరిసిల్ల నియోజకవర్గం నుంచి కేటీఆర్ గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిర్రు, మంత్రికి కూడా చేసిర్రు. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన ఓటు హక్కు హైదరాబాద్లోనే ఉంటుంది. సిరిసిల్ల నియోజకవర్గంలో ఆయన ఓటు హక్కు లేదు. దీనిపైన మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇది సిరిసిల్ల ప్రజలు ఇప్పటికైనా గమనించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఓటాకు లేనివాడు ఇక్కడనే పోటీ చేసి ఇక్కడనే గెలుస్తున్నాడంటే దాని అర్థమైంది. ఇక్కడ ఉన్న సహజ సంపదన కావచ్చు, ప్రకృతి పరంగా వచ్చిన సంపదన కావచ్చు, కోకొల్లలుగా సుమారుగా మాట్లాడుకుంటే ఇసుక ద్వారా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ తరలించకపోయాడు. కలప ద్వారా అడవుల ద్వారా ఒక రెండు వేల కోట్ల రూపాయలు తరలించకపోయాడు. అంటే ఇక్కడ ఉన్న సంపదను కొలగొట్టడానికే ఈ ప్రాంతంలో ఆయన పాగా వేసుకొని ఎవరైతే ఇక్కడ ఉన్న కొంతమంది పద్మశాలి సీట్లు ఉండే గతంలో వాళ్ళని బె భయభ్రాంతులకు బెదిరింపులకు గురి చేసుకుంటూ ఆ బతుకమ్మ చీరల మీద కూడా స్కాములు చేసుకుంటూ ఆయన పబ్బం గడుపుకున్నాడు, అనుచరులను బతికించిండు. అంతకు మించి ఏం లేదు.
ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ నాయకులైన మిమ్మల్ని పోలీసులు లాఠీ చార్జ్ తీసుకొచ్చి పోలీ అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకొచ్చారు. దీనిపైన మీ స్పందన ఏంది?
చట్టం ఎవరికేం చుట్టం కాదు, తన పని తాను చేసుకోపోతుంది. అయితే ఆడ శాంతి భద్రత దృష్ట్యా అధికార పార్టీ ప్రతిపక్షం అనేది ఏముండదు. మేము సామరస్యంగానే క్యాంప్ ఆఫీస్ పోదాం అనుకున్నాం. అది పోయే క్రమంలోనే ఎదురుగా ఈ పట్టణానికి సంబంధించిన ఆయన పేరే ఉండనే దొరికినానే ఎక్కడ అక్కడ దొరికిండు చూడు, చక్రపాణి. ఆయన ఆయన వాహనంలో ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకుని మా కారు ఎక్కించడానికి గురికొచ్చిండు. పాపం ఎడుగు అక్కడ ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ అనే వ్యక్తికి తాకింది అది. ఆ మాకు కూడా ఎక్కిస్తారని భయభ్రాంతులకు గురై అది ఎమ్మెల్యే కారు అనుకుని దాడి చేయడం జరుగుతుంది.
గతంలో ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదని చెప్పి వాళ్ళు ఆరోపణలు.
ఇప్పుడు జరగలేదు. ఎందుకు జరగ ఎందుకు జరుగుతుంది?
లాఠీ చార్జ్ అనేది.
లాఠీ చార్జ్ జరగలేదు. ఇప్పుడు వాళ్ళకందరికీ ఏమున్నానంటే తినడానికి తాగడానికి వాళ్ళు బెదిరింపులు చేయడానికి వాళ్ళకు ఎక్కడ దొరుకుతలేదు, వాళ్ళ పప్పులు ఉడుకుతలేవు. గతంలో ఇష్టం వచ్చినట్టు భూములు దోసుకున్నారు, ఇసుకను దోసుకున్నారు, చెట్లను దోసుకున్నారు, పుట్టలను దోసుకున్నారు, అన్ని అన్ని రకాలుగా చేసుకున్నారు. అన్నా కానీ ఇప్పటికీ ఏది లేకుండా అయిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు అక్కసు అక్కసు కాకుతుంది అట్లా.
సీఎం రేవంత్ రెడ్డి ఫోటోకు సంబంధించిన అంశానికి సంబంధించి ఇక్కడ వరకు వచ్చింది, దారితీసింది. తదుపరి మీ పార్టీ నుంచి కార్యాచరణ ఏంది, ఏం చేస్తారు?
తప్పకుండా ప్రోటోకాల్ అంశంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో చట్టబద్ధంగా రాజ్ రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన అభ్యర్థి ఎవరైనా తన క్యాంపు కార్యాలయంలో గౌరవ సూచకంగా ప్రధానమంత్రి ఫోటో కావచ్చు, ముఖ్యమంత్రి ఫోటో కావచ్చు, తప్పకుండా పెట్టుకోవాల్సిందే. దానికి ఎగ్జా ఎగ్జాంపుల్గా మా ఏఐసిసి అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు రాహు రాహుల్ గాంధీ గారు తన కార్యాలయంలో నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా పెట్టుకోవడం జరిగింది.